కల్లు గీత కార్మికులంతా అయ్యో అన్నల్లారా, మోకాలి సిప్పలు అరిగిపోయెనా అయ్యో తమ్ముల్లారా, నేలకు ఒరిగిన నింగి సుక్కల సాక్షిగా తమ్ముల్లారా, పొడిసే పొద్దై పొడుస్తుంటారా అయ్యో బిడ్డల్లారా. పొద్దు పొద్దు నాగీసిన కళ్ళు తోసిన నాడు మల్లై ఎల్లై ఎగసి పడ్డ నా శత్రువుతారన్నారు మీరు. మీ కడుపుల బాధలురా ఎవరికి తెలుసునురా, మీ కడుపుల ఎతలెన్నో ఎవరికి తెలుసునురా. కళ్ళు గీత కార్మికులంతా కడుపు సేత పట్టుకొని ఉన్నారు. కళ్ళు గీత కార్మికులంతా అయ్యో అన్నల్లారా, మోకాలి సిప్పలు అరిగిపోయెనా అయ్యో తమ్ముల్లారా, నేలకు ఒరిగిన నింగి సుక్కల సాక్షిగా తమ్ముల్లారా, పొడిసే పొద్దై పొడుస్తుంటారా అయ్యో బిడ్డల్లారా. పొద్దు పొద్దు నాగీసిన కళ్ళు తోసిన నాడు మల్లై ఎల్లై ఎగసి పడ్డ నా శత్రువుతారన్నారు మీరు. మీ కడుపుల బాధలురా ఎవరికి తెలుసునురా, మీ కడుపుల ఎతలెన్నో ఎవరికి తెలుసునురా. కళ్ళు గీత కార్మికులంతా కడుపు సేత పట్టుకొని ఉన్నారు.
తిరుపతి జిల్లా కేవీబీపురం మండలం సూరమాల గ్రామంలో బత్తయ్య అనే గౌడు కళ్ళుగీత చేసుకుంటూ గత 25 సంవత్సరాలుగా జీవనోపాధి సాగిస్తున్నాడు. అతని జీవన ఉపాధి కళ్ళు గీయడమే తప్ప మరో పని కానీ ఆదాయ మార్గం కానీ ఏమీ లేదని అంటున్నాడు. సంవత్సరానికి ఒక్కసారి ఈ ఎండాకాలంలో తాటి చెట్టు నుంచి స్వచ్ఛమైన కళ్ళు తీసి మేము అమ్ముకుంటామని చెప్తున్నాడు. ఈ ఒక్క రోజుకి 200 నుండి 300 రూపాయలు వస్తుందని బత్తయ్య తెలియజేశాడు. ప్రభుత్వం నుంచి కళ్ళు గీసే కార్మికులకు పథకాలు ఉన్నా మా వరకు అందడం లేదని సంబంధిత అధికారులు స్పందించి తనలాంటి ఎంతో మంది గీత కార్మికులకు ఆదుకోవాలని తన ఆవేదన మీడియాకు తెలియజేసుకున్నాడు. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి పథకాలు అందాల్సిన వారికి అందకుండా ఎటుపోతున్నాయి తెలుసుకొని తమకు న్యాయం చేయాలని స్థానిక గీత కార్మికులు వాపోయారు.
ఎలా ఉన్నారు?
బాగున్నాం.
ఏం పని చేస్తున్నారు?
కళ్ళు కార్మికుడు.
కార్మికుడు. కళ్ళు గీస్తున్నారు. ఎప్పుడు టాంచి గీస్తున్నారు మీరు? ఎన్నేళ్ళుగా గీస్తున్నారు?
నేను ఒక 20-25 ఏళ్ళకి గీస్తున్నా.
20-25 ఏళ్ళుగా గీస్తున్నారు. నా కళ్ళు గీస్తున్నారు అనేసి అంటున్నారే, కళ్ళు వల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయి?
కళ్ళు వల్ల మంచి విటమిన్స్ కదా కళ్ళు.
విటమిన్స్ ఉన్నాయి.
దించిన ఒక గంట లోపల తాగితే కొన్ని ఆరోగ్యానికి మేలు జరిగే క్రిమి ఇష్టం జీవులు దీంతో ఉన్నాయి.
అంటే సంవత్సరానికి ఎన్నిసార్లు వస్తుంది ఇది?
సంవత్సరానికి మార్చి మామూలుగా ఫిబ్రవరి జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. మే జూన్ కానించి అయిపోతా జూలైకి క్లోజ్ అయిపోతాయి.
ఇది ఒకటే ఉందా మీ కళ్ళు గీసేది ఒకటే ఉందా, ఇంకేమైనా ఉన్నదా?
ఇంకేం లేదు, ఈ దీని మీద వృత్తి మీద ఆధారపడి, దీని మీద ఆధారం.
దీనిపైన వృత్తి మీద బతుకుతున్నారు మీరు. ఎంత వస్తుంది ఒక రోజుకి ఆదాయం మీకు?
ఏడో చెరిగా చెట్లు ఉట్టక ఈగిలు పడిపోయి చూస్తున్న గుట్లు కట్టి ఉన్నాం చెట్లకి.
ఒక రోజుకి ఎట్టా కాకుండా ఒక 200 వస్తుందా మీకు?
వస్తుంది ఒక 300 400 అట్ట.
అది కూడా కష్టం అనేసి అంటారు.
దానికి ఇద్దరు భార్య భర్త ఇద్దరు కనిపెట్టుకుంటాం.
ఇద్దరు కనిపెట్టుకొని ఉండారు. అంటే మీకు ఈ సంవత్సరం మొత్తం ఇది ఒక్కటే మీకు బతుకు తీరు, ఇంకే బతుకు తీరు లేదు.
ఇంక ఇదొక్కటే.
ప్రభుత్వం నుంచి ఏదైనా వస్తున్నాయా మీకు పథకాలు కానీ ఏమైనా వస్తున్నాయా?
మాకేం పథకాలు అయితే ఏం రాల.
ఏమి రావట్లేదు. ప్రభుత్వం కానీ ఏదైనా ఆదుకుంటుందా మిమ్మల్ని కళ్ళు గీసే వాళ్ళని?
ముందు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఉండింది, గీత కార్మికులకి లోన్ అనేది ఇచ్చినాడు. ఈ గవర్నమెంట్ వచ్చినాక లోన్ ఇలా కార్మికులకి పింఛను పెట్టిస్తున్నారు.
పింఛను పెట్టిస్తున్నారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి గీస్తున్నారు?
నేను 25 ఏళ్ళ నుంచి గీస్తున్నా.
20 అంటే మీ తాత కాలపు నుంచి ఇది గీస్తున్నారు, ఇది
మా తాతలు మా నాయనల కానించి గీస్తున్నాం.
గీస్తున్నారు. సరే, ఇప్పుడు కళ్ళు గీసేదానికి దీన్ని ఏమంటారు? మళ్ళీ అక్కడ చెట్టు పట్టుకొని ఎక్కారు కదా, చెట్టు కాళ్ళకి పెట్టుకొని ఎక్కారు కదా, దాన్ని ఏమంటారు?
ఇది మోకు అంటారు, అది బంధం అంటారు.
బంధం అంటారు దాన్ని, మోకు ఇది.
ఇది నడుంకి, అది కాళ్ళకి.
దాన్ని వేసుకొని మీరు ఎక్కుతారు.
ఒకవేళ దూసి పడినా ఇంక మా చాప్టర్ ఆడు క్లోజ్, అంతే.
ఆడికి క్లోజ్ అయిపోతుంది. అంటే ఏరా అనేసి అంటే దీన్ని నమ్ముకుంటే ఏరా అనేసి అంటే ప్రాణం పైన.
దీనివల్ల మాకు గవర్నమెంట్ కాడ ఈ కార్మికులకి ఒక ఇన్సూరెన్స్ చేసి పెడదాము. ఒకవేళ వాడికి ఏదైనా అవుతుంది చెట్టు మీద జారిగిరి పడితే, రేపు వాడు పెళ్ళాం బిడ్డలు ఎట్ట దాని వృత్తితో బతికేవాళ్ళు కదా, వాడు పెళ్ళాం బిడ్డలు ఎట్ట బతకాలా అనే ఆలోచన ఏ గవర్నమెంట్ తీసుకోవటం లేదు.
ఏ గవర్నమెంట్ తీసుకోలేదు. అంటే ఏం చెప్తున్నాడు అనేసి అంటే ఈయన అసలు కళ్ళు గీసే ఆయన ఏం చెప్తున్నాడు అనేసి అంటే ఈయనకి ప్రభుత్వం నుంచి ఎలాంటి సలహాలు రావట్లేదు, అసలు ఎటువంటి సంబంధం లేకుండా ఈయన వృత్తి చేసుకుంటా అన్నాడు. వృత్తి వల్ల వీళ్ళేమనేసి అని అంటున్నారంటే సంవత్సరానికి ఒక్కసారి గీసే కారణంగా వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఎటువంటి పథకాలు కానీ ఏమీ ఆదుకోవట్లేదు. వీళ్ళు ఏమనేసి అంటారు, ప్రాణము మాకు ఇది లేకుండా పోతుంది, మాకు ప్రాణంతో చెలగాటం ఆడుతున్నాం మేము. ఎందుకనేసి అంటే ఒక చెట్టు ఎక్కి చూసినారంటే దగ్గర దగ్గర 50 అడుగుల చెట్టు ఉన్నది. ఆ చెట్టు కాడ నుంచి సంవత్సరానికి ఒక్కసారి గీస్తాన్నాడు ఇతను. గీసినప్పటికీ ఈయనకి ఏదైనా ఒక ప్రమాదం జరిగితే మాకు ప్రభుత్వం ఆదుకునేటట్టు లేదనేసి అని మీడియాకు తెలియజేశారు.
ఇన్సూరెన్స్ క్లైమేట్ ఇన్సూరెన్స్ చేయాలి మాకు.
ఇన్సూరెన్స్ చేయాలనేసి అని ఆయన కోరుతున్నారు. ఈ చెట్టు ఎక్కారు కదా, ఈ ఒక్క చెట్టు ఎక్కిన దానివల్ల మీకు ఎంత వచ్చింది?
ఇంత చెట్టు చూడు, కళ్ళు దీంతో ఎన్ని ఉన్నాయి.
ప్రతి సంవత్సరం మాకు ఎంత వస్తుంది?
మామూలుగా ఈ బిందె అంతా అమ్మితే 50 రూపాయలు రాదు. అటాడితే సగం బింది లేదు చెట్టు ఎక్కితే.
ఈ ఆధారం తప్ప ఇంకేం లేదు అని చెప్పి
మాకు ఈ ఆధారం తప్ప ఇంకేమీ లేదు.
మాకు ఇంకో వృత్తి చేసేది కూడా రాదు. కళ్ళు గీసి.
ఇంకో వృత్తి చేసేది కూడా రాదు.